నాయకుల మీద కావచ్చు, అధికారులు చేస్తున్నటువంటి అరాచకాలు, రాజకీయ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి అరాచకాల మీద ఒక్కసారి మన దళిత సంఘాలందరం ఏకమై సమీక్ష చేసుకొని ఇట్లాంటి దాడులను ఖండిస్తూ వాటికి ఎదురు తిరగాలనే ఉద్దేశంతో ఈ గొప్ప రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించినటువంటి ఈ వేదికలో పాల్పంచుకున్నటువంటి నా దళిత ముద్దు బిడ్డలు, బీసీ నాయకులు, మరి మనందరికీ ఈ వార్తలను జర్నలిజం తరఫున వార్తలు పంపేదానికి రాసి దానికి వచ్చేసినటువంటి విలేకరు సోదరులు అందరూ కూడా మరొకసారి జేపీలు. ముఖ్యంగా చాలా మనం చూసినాం ఈ జిల్లా కేంద్రంలో, మన జిల్లా అంటేనే ఉద్యమం, ఎన్నో సమస్యలను పోరాడి సమస్యలను పరిష్కారం చేసుకున్నటువంటి జిల్లా కాబట్టి మరి ఇదే జిల్లాలో మరి ఉద్యోగస్తుల మీద కావచ్చు పెత్తందారి వ్యవస్థ జరిపించారు. రాజకీయ నాయకులు కూడా చాలా మంది కూడా కొందరు ఉద్యోగాల మీద, ఉద్యోగస్తుల మీద, నాయకుల మీద, వ్యక్తుల మీద కులపరంగా అన్ని రకాల కూడా అణచివేత గురి చేసినటువంటి సందర్భం. అదే సందర్భంలో ఏదైతే ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి మన జర్నలిస్టు కాయితీ బాలుపై మొన్ననే గత వారం 15 రోజుల క్రితమే మరియు గౌరవ కలెక్టర్ గారు వారి మీద మానసికంగా ఒత్తిడి తెచ్చి, వారి మీద అనేక రకాల ఒత్తిడి తెచ్చి ఢిల్లీలో వ్యవహరించేటువంటి చట్టాలను అట్లాంటి ఈ గల్లీ స్థాయికి తీసుకొచ్చి ఇలా 163 అట్లాంటి కేసులను ఆయన మీద పెట్టి మానసికంగా వాళ్ళ కుటుంబం మీద దాడి చేస్తున్నటువంటి సందర్భం. ఈ జిల్లా ఉద్యమాల జిల్లా అని చెప్తా ఉన్నాం. కానీ గౌరవ కలెక్టర్ గారు ఎవరో వారి రాజకీయ లబ్ధి గురించి మీకు చెప్తా ఉంటే మీరు ఇలాంటి దాడులు జర్నలిస్ట్ మీద, మరి వ్యక్తుల మీద, రైతుల మీద, మిగతా ఉద్యోగస్తుల మీద మీరు చేస్తా ఉన్నారు. మీరు వచ్చిన నుండి ఈ జిల్లా ప్రజలందరూ కూడా గమనిస్తారు, అన్ని వర్గాల ప్రజలు కూడా గమనిస్తారు. కానీ మీరు కలెక్టర్ గారు అత్యున్నతమైన పదవిలో మీరు ఉన్నారు, రాజ్యాంగం కల్పించినటువంటి పదవులు ఉన్నారు. ఇలా రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులు ఈ జిల్లాలో ఉన్నారు గొప్పగా, అందుకే మిమ్మల్ని గౌరవిస్తా ఉన్నారు. కానీ మీరు రాజ్యాంగం అత్యున్నతమైన పదవి ఇచ్చినటువంటి ఉద్యోగాన్ని వదిలిపెట్టి మీరు ఇలా అరచకలకు పాల్పడుతున్నారు. కేవలం మీ యొక్క క్యాస్ట్ పరంగా మా యొక్క చిన్న క్యాస్ట్ మీద నీ యొక్క బలాన్ని ఉపయోగిస్తున్నావు. మేము అప్పుడప్పుడు పేపర్లో చదువుతాం, కానీ ఇది ఉద్యమాల జిల్లా. బీహార్లో చాలా బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేస్తారు కొన్ని ఫార్వర్డ్ క్యాస్ట్లు అని మేము పేపర్లలో టీవీలలో చూసినాం.
ఇవాళ నువ్వు ఖచ్చితంగా నువ్వు బీహార్ వ్యక్తి అని మాకు తెలిసింది. బీహార్లో చేస్తున్నటువంటి దాడుల రూపంలో ఇవాళ మా జిల్లా మీద నువ్వు చూపిస్తున్నావు, దాన్ని తీవ్రంగా ఖండిస్తాం. అట్లాంటి దాడులను ఎదుర్కొనే దానికి చాలా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మాకు దాడులు కొత్త కాదు. మా బాలు అన్న అత్యధిక ధనవంతులుగాను ఉన్నత స్థాయి నుంచి ఎదిగినటువంటి గొప్ప అట్లాంటి నాయకుడు కాదు. కాయ కష్టం కూలి పనులు చేసి ఆటో నడిపి నవలలు చదివి నేను ఈ సమాజంలో ఒక వ్యక్తిగా బతకాలని ఒక ఉద్దేశం పట్టుదలతోటి ఆనాడు నేను తనతోటి కూడా ఆటో నడిపినటువంటి సందర్భాలు ఉన్నాయి. అప్పుడు చూసిన ఆదివారం వచ్చితే నవలలు వస్తాయి, అంటే బుక్స్ వస్తాయి, అవి చదివి ఒక ఉన్నత స్థాయికి ఎదిగిడి. అలా అంటే జర్నలిజంలో మంచి పేరు తెచ్చుకొని పేద ప్రజలకు, పేద రైతుల మీద, మా బడుగు బలహీన వర్గాల ఉద్యోగస్తుల మీద జరుగుతున్నటువంటి దాడులను ఆయన పత్రిక రూపంగా ప్రజలకు చూపిస్తే ఇలా నువ్వు పగబట్టి ఎవడో ఒక నాయకుడు చెప్తే వాని వ్యక్తిగత లక్ష్య కోసం మీరు ఇలా ఉన్నతమైన పదవిలో ఉండి ఇలా మీరు అరాచకాలు సృష్టిస్తా ఉన్నారు. అయ్యా, మేము ఖచ్చితంగా నువ్వు ఎన్ని అరాచకాలు సృష్టించినప్పటికీ కూడా మేము ఖచ్చితంగా బాలు వెంబడి ఉంటాం, మా జర్నలిస్టులను కాపాడుకుంటాం. ఆయనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆయన వెంబడి ఉండి రేపు జిల్లా విషయంలో ఎలా అయితే ఉద్యమాలు చేసామో, జిల్లా సమస్యల మీద ఎలా ఉద్యమం చేసామో, ఆయన మీద పెట్టినటువంటి మీ కేసులను ఎత్తివేసేంతవరకు కూడా ఆయన వెంబడి ఉండి ఆయనకు సపోర్ట్గా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకడు సోషల్ మీడియా ద్వారా వాని ఇల్లు ఎట్లా ఉన్నది, వాని ఇల్లు ట్యాక్స్ కడతాడని వాడు కులాంకార ధోరణితోటి వాడు ప్రశ్నిస్తాడు వాడు. అవన్నీ మేము చూస్తా ఉన్నాం. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మూల్యం చెల్లిస్తాం. ఎందుకంటే మేము చట్టానికి గౌరవించే వ్యక్తులం, చట్టం విషయంలో చాలా అవగాహన ఉన్న వ్యక్తులు ఉన్నాం. మా దాంట్లో మా దళితులలో కూడా చాలా అడ్వకేట్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాకు చట్ట విషయంలో చట్టం అంటే గిది అన్నా గిట్లా ఉండాలి, గీ లోబడి మాట్లాడండి, మాకు సలహాలు సూచనలు ఇస్తున్నారు. దానికి లోబడి మేము పనిచేస్తా ఉన్నాం. కాబట్టి మీరు జిల్లాలో కలెక్టర్ ఆఫీస్లో 50-60 డిపార్ట్మెంట్లు ఉంటాయి. డిపార్ట్మెంట్కి ఒక బాస్ ఉంటాడు. వాళ్ళకు ఉన్నటువంటి గ్రూప్ 1 పోస్టులు కావచ్చు, గ్రూప్ 1 2, గ్రూప్ 2 వాళ్ళు కూడా, ఎంఆర్ఓలు కావచ్చు, ఎంపీడీఓలు కావచ్చు, అందరూ ఒక వాళ్ళ బాస్గా ఉంటారు. వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ పరిధిలో వాళ్ళకు ఉన్నటువంటి పద్ధతిలో వాళ్ళు సమస్యను పరిష్కారం చేస్తే అన్నీ నువ్వే అయి, అన్నీ మీరే అయి, కలెక్టర్ అయితే అన్నీ మీరే చేస్తారు. ఇక వాళ్ళకి హక్కులే ఉండే వాళ్ళ హక్కులన్నీ కాలరాసే విధంగా మీరు ఎలా చేస్తారు? మీరు ఇన్స్పెక్షన్ చేయాలి, ఎట్లా జరుగుతుంది, ఏం కదా, ఈ డిపార్ట్మెంట్ ఏం జరుగుతుంది, ఆ డిపార్ట్మెంట్ ఏం జరుగుతుంది, పేదలకు సంక్షేమం అందుతుందా, డెవలప్మెంట్ అంత అవి చూడాలి. కానీ ప్రతి అధికారం మీద మీ అధికార అహంకారాన్ని చూస్తున్నారు. ఖచ్చితంగా నీ అహంకారాన్ని దించడానికి మేమందరం కూడా ఏకమైతాం. ఖచ్చితంగా మా బాలు ఖైదు మీద జరుగుతున్నటువంటి అరాచక తొందరగా మీరు వెనకకు తీసుకోవాలి, ఆయన మీద జరుగుతున్న దాడులందరూ కూడా వెనకకు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ జిల్లా కేంద్రంలో ఉద్యమం చేపట్టి స్టేట్ లెవెల్గా దాకా తీసుకుపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై భీమ్.